ఈరోజు నేను సరే వచ్చింది నాకొచ్చిందే కదా అని అంతవరకే ఉండి ఆహ్, ఒక వన్ ఇయర్ డ్రాప్ అయిపోయినామనుకోండి, అక్కడికే అయిపోతుంది సార్ మనది.
హ్మ్. గ్రోత్ ఆగిపోద్ది.
అయిపోతుంది వంద శాతం. సో, ప్రతిరోజు మనము ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి సార్.
సో ఇది ఇంకా ఏ ఫీల్డ్ అయినా నిజమే కదా సార్ అన్నిట్లలోను.
సార్ ఈ ఇప్పుడు ఈ ఈ ఈ జీవి సార్ ఈ ఈ లైఫు మళ్ళీ రాదు సార్ ఇది.
అవును.
సో, ఇంకా ఈ శరీరం మళ్ళొస్తదో రాదో. సో, ఉన్న బాడీని ఎందుకు సార్ వేస్ట్ చేస్తాం?
హ్మ్.
సో, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఎంత సాధ్యమైనంత వరకు అంతగా మనము కష్టపెడితేనే సార్ అంత తర్వాత సుఖపడవచ్చు.
కరెక్ట్.
సో, అది నేను ఉండాలి సార్.
అప్ టు డేట్ ఉండాలి.
అప్ టు డేట్ ఉండాలి కంపల్సరీ.
ఇది బిగ్గెస్ట్ లెర్నింగ్ ఇందులో.
అంతే సార్ అది.
అప్ టు డేట్ ఉంటేనే మనకు గ్రోత్ అనేది కరెక్ట్‌గా ఉంటది.
కరెక్ట్‌గా ఉంటుంది సార్ అది.
ఇది అంటే డాన్స్ ఫార్మ్ అనే కాదు. ఎవ్రీవేర్ ఎనీ ఫీల్డ్ ఏ దేనికైనా అప్లికబుల్.
ఎనీ రంగంలో సార్ ఏదైనా సరే సార్. అదే నేను ప్రతి ఫీల్డ్ రెస్పెక్ట్ చేస్తా సార్ నేను. డాన్స్‌లో ఒక్కదాన్నే ఇప్పుడు మంచిగున్నా అని చెప్పేసి అలా అనడం కాదు.
హ్మ్. హ్మ్.
ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో రెస్పెక్ట్ చేస్తాను నేను కంపల్సరీ.
హ్మ్.
ఏ పోస్ట్‌లో అయినా సరే.
ఇప్పుడు మరి పిల్లలు చాలామంది కొరియోగ్రాఫర్‌లు అయిదాం అనుకుంటుర్రు. కార్డ్ తీసుకొని కొన్ని రోజులు డాన్సర్‌గా చేసి తర్వాత కొరియోగ్రాఫర్ అయిపోయి ఏదో కొన్ని గోల్స్ ఉన్న వాళ్ళు గూడా ఉంటారు.
సార్.
కాకపోతే అందులోకెళ్తే అంటే రెండు రకాల వాదనలున్నాయి.
సార్.
ఎళ్తే కొన్ని పాలిటిక్స్ ఉంటాయి. మీరు టాలెంటెడ్ అయినా గాని కొన్నిట్లల్లా తప్పదు.
Yes sir.
కొన్నిట్లల్లా బెండ్ అవ్వాల్సొస్తది. అట్లా కాదు ట్రూగా ఇప్పుడు ఇట్లా త్రూ సోషల్ మీడియా అయ్యి మంచిగా షైన్ అయ్యి అట్లా అవకాశాలు తెచ్చుకున్న వాళ్ళు కూడా రెండు రకాలోళ్ళున్నారు. రెండు రకాల వాదనలున్నాయి.
ఉన్నారు సార్. ఉన్నారు సార్ అది. అవును.
వాటి గురించి మీ మీ థాట్ ఏంటి sir? Your P O V point of view.
Sir polity ప్రతి దాంట్లో ఉంటది కదా సార్. పాలిటిక్స్ అనేది ప్రతి దాంట్లో ఏ రంగంలో లేదు సార్ చెప్పండి.
హ్మ్.
సో, డాన్స్‌లోనే కాదు కదా! సో, ఇందులో కూడా ఉంటుందనంటే ఉంటుంది. ఆహ్, కానీ మనము సార్ ఒకటి సార్, యాస్ ఎ మాస్టర్ దగ్గరికి మనం వెళ్తున్నప్పుడు ఏందంటే ఫస్ట్ మనం నచ్చాలంటే మనం ఎలా ఉండాలో ఉండాలి కదా సార్.
హ్మ్. వాళ్ళకి నచ్చేలాగా మనం ఉండాలి.
సో, నచ్చేలా ఉండాలి కదా సార్. ఇప్పుడు మన తల్లిదండ్రులను మనం మెచ్చుకోవాలంటే వాళ్ళు నచ్చినట్టు ఉండాలి కదా సార్.
అవును.
సీ ఇది కూడా అంతే. సో, అలా ఉంటే మిమ్మల్ని ఎందుకు సార్ వదులుకుంటారు? సో, మన దగ్గర ఏదో ఒకటి చిన్నది జరుగుతది కాబట్టి మిస్‌బిహేవియర్, మిస్‌కమ్యూనికేషన్ ఏదో జరిగినప్పుడే కదా సార్ వాళ్ళు మనల్ని క్వెషన్ చేస్తారు. అది.